నమస్తే, welcome to idtv. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు దిగొచ్చాయి. బంగారు ప్రియులకు, బంగారం కొనేవారికి ఇది నిజంగా శుభవార్తే. గత వారం రోజులుగా బంగార దిగుమతులపై ఎటువంటి టారిఫ్లు విధించబోము అని ప్రకటించడంతో గత వారం రోజులుగా బంగారం ధరలు తగ్గుతూ వచ్చాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈరోజు ఒకసారి బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలుగా ఉండగా, అదే ఈ వారం రోజులు కలిపి రెండు వేల నూట ముప్పై రూపాయలకు పైగా తగ్గింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం విషయానికి వస్తే యాభై రూపాయలు తగ్గి తొంభై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంది. అది కూడా ఈ వారం రోజులుగా చూస్తే కనుక రెండు వేల రూపాయలు పైగానే తగ్గిందని చెప్పవచ్చు. ఇక కిలో వెండి ధర విషయానికి వస్తే లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల రూపాయలుగా నమోదైంది. ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, ప్రధాన నగరాలైన విజయవాడ, తిరుపతి, అటు వైజాగ్ కానివ్వండి, ఇటు హైదరాబాద్, వరంగల్ అన్ని చోట్ల కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి.